actor Babu Mohan భారతీయ సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ యాక్టర్. మరీ ముఖ్యంగా తెలుగు చిత్ర పరిశ్రమలో కోట శ్రీనివాసరావు గారితో కలిసి నటించినటువంటి వందలాది చిత్రాల్లో అత్యద్భుతంగా నటించి తెలుగు ప్రజలను కడుపుబ్బా నవ్వించారు. బాబు మోహన్ గారు, కోట శ్రీనివాసరావు గారు ఉన్నటువంటి కాంబినేషన్ మూవీస్ చూసారంటే ఆ రోజు హాస్యానికి పండుగనే చెప్పొచ్చు. ఆయన తమిళం, కన్నడం కొన్ని చిత్రాల్లో నటించిన ఎక్కువగా తన మాతృభాష అయిన తెలుగు పిక్చర్లలోనే ఎక్కువగా నటించారు. బాబు మోహన్ గారు సినీ నటుడుగానే కాకుండా రాజకీయవేత్తగా కూడా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఏర్పరచుకున్నారు. ఆయన నారా చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి సారథ్యంలో ఎమ్మెల్యేగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. రాజకీయాలు, సినిమాలు ఇలా అన్నీ కలగలిపి ఉన్నటువంటి బాబు మోహన్ గారు తెలుగు చిత్ర పరిశ్రమకు ఆ దేవుడిచ్చినటువంటి వరమని చెప్పొచ్చు.